స్థిరమే లేని మనుషుల ప్రేమలు రే ఈరోజు వాటేసుకుంటారు రేపు తీసి నేలకేసుకుడతారా ఎవరి ప్రేమరా నువ్వు ఎదురు చూస్తున్నావు పిచ్చోడ ఏ చూపు చూ కదిలే బొమ్మలు నువ్వు అనుకుంటున్నావేమో నీకు సంతోషం కలిగిస్తారని వాళ్ళ సంతోషం అంతా టెంపరీయరా వస్తారా నీకు గుండె కోత జేయులే నీకు గాయము చెయ్యలేరులే ఏ సాయము మరి ఎట్లయ్యా గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు ఏ సయ్య సాయం ఆయినిచ్చి దాచును నిలచి నీతో నడచే మార్గమే చూపిన మంచి దేవుడు అనురాగమే పంచిన యూడు పిచ్చి హృదయమా ఎందుకే వాళ్ళు బలకరి లేదు వీళ్ళు బలకరి లేదు నాకెవ్వరూ లేరు నేను ఏకాకిని ఒంటి పక్షిని ఒంటరిగాడిని ఒంటరిగా అనుకుంటావు హృదయమా